హే, నీకేదైనా పనుంటే చూసుకోవే, నేను వెయిట్ చేస్తాను.
ఒంటరిగా మేనేజ్ చేసుకోగలవా?
ఆ.
నాకు ఒక చిన్న పనుంది, నువ్వు మేనేజ్ చేయగలవంటే ఓకే.
వెళ్ళరా.
ఉంటుంది. సార్ వస్తున్నారు.
ఇదిగో, ఆ కాంట్రాక్ట్ సంగతి వెంటనే చూడండి.
నేను
అలాగే స్టేడియం క్యాటరింగ్ కూడా నేను చెప్పిన వాడికే ఇవ్వండి.
అది పర్వాలేదు.
సార్, నా పేరు ఫాతిమా, మలపురం నుంచి వస్తున్నాను.
స్టూడెంట్ వా?
అవును.
ఈ IFL కి వాలంటీర్ని సెలెక్ట్ చేసేది ఫెడరేషన్ ద్వారా కాదు.
అది కాదు సార్.
మరి?
ఈ IFL commentator selection process ఏంటో తెలుసుకుందామని.
ఏంటి, కమెంటరీకి సెలక్షనా?
అవును సార్.
అదైతే కొద్దిగా కష్టంలే. నీ పేరు?
ఫాతిమా.
ఫాతిమా బేబీ, 1000 కోట్ల బిజినెస్ జరిగే టోర్నమెంట్ ఇది. ఎంత ఎంత?
1000 కోట్లు.
1000 కోట్లు. 1000 కోట్లకి ఎన్ని సున్నాలుంటాయో నీకు తెలుసా?
1, 2.
ఓ పని చేయి, వాలంటీర్ అవ్వాలంటే నీ పేరు ఇచ్చి వెళ్ళు. ఏదైనా అవసరం వస్తే వెంటనే పిలుస్తా.